ధనుర్మాస వ్రత విశిష్టత. ధనుర్మాసం విష్ణు ప్రీతికరం. ఈ వ్రతంలో అవివాహితుల కోరికలు ఫలిస్తాయా తెలుసుకుందాము. ధనుర్మాసంలో చేసే వ్రతం కనుక దీనిని ధనుర్మాస వ్రతంగా పిలుస్తున్నాము. మనకు మేషం నుండి మీనం వరకు 12 రాశులు ఉన్నాయి. సూర్యుడు నెలకు రాశిలో ప్రవేశిస్తుంటాడు. దీనినే సంక్రమణం లేదా సంక్రాంతి అంటున్నాము. ఉదాహరణకు సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తే ధనుర్ సంక్రమణం లేదా మేష సంక్రాంతి అవుతుంది. అలాగే సూర్యుడు ధనురాశిలో ప్రవేశిస్తే ధనుర్ సంక్రమణం లేదా ధను సంక్రాంతి అవుతుంది. ఒక రాశిలో ప్రవేశించిన సూర్యుడు నెలపాటు ఆ రాశిలో ఉంటాడు కనుక ఆ రాశి పేరును ఆ సంక్రాంతిని వ్యవహరిస్తారు. ధనురాశిలో ఒక మాసం పాటు సూర్యుడు ఉంటాడు కనుక ఆ మాసాన్ని ధనుర్మాసం అనడం జరుగుతుంది. మార్గశిర మాసం ఆరంభమైన 7వ రోజులకు ధనుర్ సంక్రమణం జరుగుతుంది. అంటే మార్గశిర మాసపు 7వ రోజు నుండి పుష్పమాసం ప్రారంభమై ఆరో రోజు వరకు ఉంటుంది. 30వ రోజును భోగి పండుగగా, ఆ మరుసటి రోజున మకర సంక్రాంతి పండుగను మనం జరుపుకుంటాము. ఈ ధనుర్మాస వ్రతము మార్గశిరపు 7వ రోజు నుండి ప్రారంభమై పుష్పమాసపు 6వ రోజు వరకు నిరంతరాయంగా సాగుతుంది. వ్రతాన్ని ధనుర్మాసంలోనే ఎందుకు చేయాలని సందేహం రావచ్చు. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా మాసోహం మార్గశిరోహం అని తానే మార్గశిర మాసాన్ని భగవద్గీతలో సెలవిచ్చాడు. ఇది శ్రీకృష్ణ భగవానునికి ప్రీతికరమైన మాసం కాబట్టి స్వామిని ఈ మాసంలో విశేషంగా పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయని శ్రీ గోదాదేవి మనకు నిరూపించి చూపించింది. మనకు ఉత్తరాయణం, దక్షిణాయనం అనే 2 పుణ్యకాలాలు ఉన్నాయి. ఇందులో ఉత్తరాయణ పుణ్యకాలము దేవతలకు పగలుగాను, దక్షిణాయన పుణ్యకాలం వారికి రాత్రిగాను పరిగణించబడతాయి. ఇందుకు మార్గశిర మాసం ఉత్తరాయణ పుణ్యకాలానికి ఉపకాలమాట, అంటే బ్రహ్మ ముహూర్తం అన్నమాట. కావున మార్గశిర మాసం ఇంత ఆధిక్యతను సంతరించుకున్నది. ఇక ధనుర్మాస వ్రత విషయానికి వస్తే ద్వాపర యుగంలో శ్రీకృష్ణ సంశ్లేషమును పొందగోరిన గోపకన్యలు రేపల్లిలో కాత్రాయని వ్రతాన్ని చేశారని విని తాను అలాగే చేయాలనుకుంది. తాననుకున్న విల్లుపుత్తెరను రేపల్లెగాను, తాను ఒక గోపకన్యగాను, తన స్నేహితురాలను వజ్రకన్యలుగాను భావించి తాను గొల్లకన్య రూపాన్ని ధరించి విల్లిపుత్తెరలో వెంచేసి ఉన్న వటపత్ర సాయిని శ్రీకృష్ణునిగా భావించి అతి శ్రేష్టమైన మార్గశిర మాసాన్ని ధనుర్మాసంలో శ్రీ స్వామివారిని నెల రోజులు అర్చిస్తూ రోజుకొక పశురాన్ని సమర్పించింది. ఆమె పాడిన పాటలు సామాన్యమైనవి కావు. శ్రీ సీతా కళ్యాణము, అష్టాక్షరి మంత్రాన్ని ఓం నమో నారాయణాయన, శ్రీ గోదా కళ్యాణము, తర్వాత శ్రీ రుక్మిణి కళ్యాణము, చమర శ్లోకాన్ని చదివింది. దక్షిణాయనానికి చివర ఉత్తరాయణానికి ముందుండే ధనుర్మాసం ప్రాతకాలంగా పవిత్రమైనది. ధనుర్మాసం అంటే దివ్య పూజకు అనువైన మాసం అని అర్థము. ధను అనగా దేవి కోసం ప్రార్థించడం అని, దృశ్య అంటే ధనుర్మాసం అత్యంత విశిష్టమైనది. ధనుర్మాసం తెలుగు సంస్కృతిలో ఒక భాగము. దేవాలయాల్లో జరిగే ఆగమశాస్త్ర కైంకర్యాలలో, స్థానిక ఆచార వ్యవహారాలు, ఇతర సాంప్రదాయాలు కలిసిన అంశాల్లో ధనుర్మాసం ఒకటి. నిజానికి అండాల్ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం మొదలైనవి ద్రావిడ దేశ సంప్రదాయం అని పెద్దలు తెలియజేశారు.
తిరుమలలో సుప్రభాతానికి బదులు తిరుప్పావై. ధనుర్మాస కాలంలో తిరుమల శ్రీవారి ఆలయంలో సుప్రభాతానికి బదులు తిరుప్పావై పఠనం చేస్తారు. సహస్రనామార్చనలో తులసికి బదులు బిల్వపత్రాలతో పూజిస్తారు. ధనుర్మాసము ఉభయ సంధ్యల్లో ఇంటిని శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. దరిద్రం తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. విష్ణు ఆలయాల్లో ఉదయం అర్చన తర్వాత ప్రసాదాన్ని నివేదించి వాటిని పిల్లలకు పంచుతారు. దీన్నే బాలభోగం అంటారు. సూర్యుడు ధనుస్సు నుండి మకర సంక్రాంతిలోకి ప్రవేశించే వరకు, అంటే భోగి రోజు వరకు ధనుర్మాసం కొనసాగుతుంది. ఈ నెల రోజులు విష్ణు ఆలయాల్లో పండగ వాతావరణం నెలకొంటుంది. మార్గశిర పౌర్ణమి తర్వాత పాడ్యమి నుండి వైష్ణవులు ధనుర్మాస వ్రతానికి శ్రీకారం చుడతారు. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం ధనుర్మాసము. గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో ధనుర్మాసంలో వ్రతాన్ని చేపట్టి నారాయణుని కొలిచింది. ధనుర్సంక్రమణం రోజున నదీ స్నానాలు, పూజలు, జపాలు చేయడం మంచిది. వైష్ణవ సూర్యాలయాలను కూడా దర్శించడం కూడా శుభప్రదము. ధనుర్మాసం నెల రోజులు బ్రహ్మముహూర్తంలో పారాయణం చేసిన వారు దైవానుగ్రహాన్ని పొందుతారని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. సాక్షాత్ భూదేవి అవతారమైన అండాల్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. ద్రావిడ భాషలో తిరు అనగా పవిత్రం, పావై అనగా వ్రతమని అర్థము. వేదాలు, ఉపనిషత్తుల సారమే తిరుప్పావై అని హిందూ పురాణాల్లో పేర్కొన్నారు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును మధుసూదనుడు పేరుతో పూజించి మొదటి 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగం నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత 15 రోజులు దద్దోజనాన్ని నివేదించాలి. పెళ్ళిడికొచ్చిన అమ్మాయిలు తన ఇంటి ముందు ముగ్గులు, గొబ్బెమ్మలతో పూజ చేయడం వల్ల కోరిన వరుడు లభిస్తాడు. గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో విష్ణువును ధనుర్మాసమంతా పూజించింది. రోజు ఒక కీర్తనతో ఆమె స్వామిని కీర్తించింది. ఈ వ్రతం వల్ల మోక్షం సిద్ధిస్తుంది. ధనుర్మాసంలో రోజు శ్రీకృష్ణునికి తులసిమాల సమర్పించే స్త్రీలకు నచ్చిన వరుడితో వివాహం జరుగుతుంది. ధనుర్మాస వ్రతం దీని గురించి మొదట బ్రహ్మదేవుడే నారద మహర్షికి వివరించినట్లు పురాణ కథనము. ధనుర్మాస వ్రతానికి సంబంధించిన అంశాలు బ్రహ్మాండ, ఆదిత్య పురాణాల్లో, భాగవత, నారాయణ సంహితల్లో కనిపిస్తాయి. అవివాహితులు మంచి కోరికలు ఉన్నవారు తిరుప్పావై పారాయణం చేయడం వల్ల అవి ఫలిస్తాయని భావిస్తారు. విష్ణువు చిత్తుడి కుమార్తె గోదావరి మానవ మాతృలని కాక శ్రీరంగనాథుడిని వివాహం చేసుకుంటానని దీక్ష పూనుకుంటుంది. ఆమె ధనుర్మాసంలో వేకువనే లేచి నిత్యం విష్ణువును పూజిస్తూ తన అనుభూతిని, భావాలను ఒక పద్యం అనగా పశురం రూపంలో రచించేది. అలా 30 పశురాలను ఆ మాసంలో రచించి వాటిని విష్ణువుకు అంకితం చేసింది. ఆమె భక్తికి మెచ్చి విష్ణువు ప్రత్యక్షమై ఆమెకు శ్రీరంగం రమ్మని అంటాడు. ఆమె విషయాన్ని తన తండ్రికి చెప్పడంతో ఆయన గోదాదేవిని తీసుకుని శ్రీరంగం చేరుకుంటాడు. రంగనాథ స్వామితో వివాహం జరిగినంతనే గోదాదేవి ఆయన పాదాల చెంత మోకరిల్లి స్వామిలో అంతర్లీనమైపోతుంది. ధనుర్మాసంలో వివాహాలు జరిపించరు. ఎందుకంటే సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించి మకరంలోకి వెళ్ళే సమయమే ధనుర్మాసము. ధనుసు మీనంలో సూర్యుడు ఉన్నప్పుడు, సూర్యుడు రాశి అయిన బృహస్పతిలో ఉన్నప్పుడు ఏ శుభకార్యాన్ని నిర్వహించరాదని శాస్త్రవచనం. కేవలం పండుగ వాతావరణంతో అంతా సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ మాసంలో ఎక్కువగా సూర్య నమస్కారాలు చేస్తారు. ఇంకా విష్ణుమూర్తిని నిత్యం వేకువనే పూజిస్తారు. ఇలా చేయడం శుభము. ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి వాటిని బియ్యపిండిని పసుపు కుంకుమ పూలతో అలంకరించి పూజిస్తారు. లక్ష్మీ రూపంలో ఉన్న గొబ్బెమ్మలు పూజించడం వల్ల మంచి జరుగుతుంది. నిత్యం ముగ్గులు వేయడం వల్ల స్త్రీలకు వ్యాయామం కూడా జరుగుతుంది.